మల్లు రవి, మల్లు భట్టి విక్రమార్క. ఈ మల్లు రవి, మల్లు భట్టి విక్రమార్క సాక్షి సంతకాలు పెట్టేశారు. ఏ ఒప్పందం జరిగింది? ఎస్సీ వర్గీకరణ కావాలని మనం కదా, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించి మాల మహానాడు కదా. ఈ ఇద్దరిని కొంతమంది పెద్దలు కూర్చుండబెట్టారు. ఆ పెద్దలు కూర్చుండబెట్టి ఒక నిర్ణయానికి వచ్చిండ్రు రాతపూర్వకంగా. ఏం నిర్ణయం అంటే, అప్పుడు ఈ వర్గీకరణ సమస్య రాష్ట్రపతి చేతికి వెళ్ళిపోయింది. అప్పుడు రాష్ట్రపతి కేఆర్ నారాయణన్, కేఆర్ నారాయణన్ దళితుడు, కేఆర్ నారాయణ దళితుడు. అప్పుడు ఒప్పందం ఏం రాసుకున్నామంటే, మాలా మాదిగల మధ్యలో సమస్య రాష్ట్రపతి దళితుడే కాబట్టి ఆయన ఏ తీర్పు ఇచ్చినా దాన్ని కట్టుబడి ఉందామని చెప్పి ఆ ఒప్పందం ఉంటది. ఆ ఒప్పందం ఉన్న దాన్ని సంతకం పెట్టింది అటు పివి రావు, ఇటు నేను. సాక్షులు సంతకం పెట్టిన దాంట్లో మల్లు రవి మాల వాళ్ళ పక్షాన ఉన్నారు, మన పక్షాన మనోళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ అదే రాష్ట్రపతి దళితుడు కేఆర్ నారాయణ ఎస్సీ వర్గీకరణ సమర్థిస్తూ వర్గీకరణ అమలు జరగాల్సిందే అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ తెల్లారే ప్లేట్ ఫిరాయించి రాష్ట్రపతి వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నా మేము వర్గీకరణ ఒప్పుకో.
ఈ వీడియోలో మందకృష్ణ చూడు ఎగిరిగిరి పడుతున్నాడు, ఆ గొంతు నొప్పి పుట్టే విధంగా ఏ విధంగా మాట్లాడుతున్నాడో. ఈయన రాష్ట్రపతి మాట్లాడిన చెప్పినా కూడా ఈ మాలలు వ్యతిరేకిస్తున్నారు, ప్లేటు ఫిరాయించారు అని మాట్లాడతారు. ప్రజలు నగ్న సత్యాలు వినాలా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 97లో ఆ రోజు రామచంద్రరాజు కమిషన్ వేసినప్పుడు వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి చేయటం జరిగింది. అయితే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హైకోర్టు అయినటువంటి హైకోర్టులో సింగిల్ జడ్జి బిలాల్ నజ్గీ అనేటటువంటి జడ్జి గారు ఈ వర్గీకరణ చెల్లదు అని కొట్టివేయటం జరిగింది. మీరు హైకోర్టు జడ్జి కొట్టివేసినా కూడా మళ్ళా హైకోర్టు జడ్జి ఉత్తర్వులను ధిక్కరించి దొడ్డిదారి ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళావు. మళ్ళా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు 2000 సంవత్సరంలో వర్గీకరణ చేస్తే దాన్ని తీసుకెళ్ళి మా పెద్దలు సుప్రీంకోర్టులో వేసుకుంటే సుప్రీంకోర్టులో 5 జడ్జిలతో కూడినటువంటి ధర్మాసనం ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ కేసు కొట్టివేయటం జరిగింది. హైకోర్టు జడ్జి ఇచ్చినటువంటి తీర్పును ధిక్కరించావు, సుప్రీంకోర్టు 5 సభ్యులతో కూడినటువంటి ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పును ధిక్కరించావు. హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరిస్తూ పోతూ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈ విధంగా నువ్వైతే పోవచ్చు, కానీ మా వాళ్ళు రాష్ట్రపతి గారు ఏదో మానుమేషాలుగా మాట్లాడుకుంటే సంతకాలు పెడితే రాష్ట్రపతి మాత్రం మాటలను వ్యతిరేకించారు, ప్లేటు ఫిరాయించారు. ఈ రాష్ట్రంలో ఈ దేశంలో హైకోర్టు తీర్పులను సుప్రీంకోర్టు తీర్పులను అన్ని రకాలైనటువంటి తీర్పులను వ్యతిరేకిస్తుంది నువ్వు, దొడ్డిదారి ప్రయత్నాలు చేస్తుంది నువ్వు, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి విధానాలు చేస్తుంది నువ్వు. ఇది ప్రజలు గమనించాలా ఈ మందకృష్ణ తీరు.